మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల ఇరవై తొమ్మిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపియున్నారు. అదేమనగా సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలా వ్రాయబడింది: ఏ కష్టము చేసినను లాభము కలుగును. అవును, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు మేలు కలుగును అని బైబిల్ అంటే బైబిల్లో వ్రాయబడింది. అంటే మనము ఏ కష్టము చేసినను మేలు పొందుకోవాలి అంటే దేవునితో సహవాసం చేయాలి. దేవుని బిడ్డలుగా యథార్థంగా నీతిగా నడుచుకుంటే మన కష్టం దొంగలు ఎత్తుకుపోరు, దుర్వినియోగము అవ్వదు, వ్యర్థము కాదు. ఎందుకంటే యెహోవా మన కాపరి, మనకు లేమి కలుగుదు. ఆయనే మనల్ని కాపాడువారు, మన కష్టార్జితమును వర్ధిల్లింపజేయువారు, ఆశీర్వదించజేయువారు ఆయనే. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.